నాయుడుపేట MB News. ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఆవిష్కరించాలని బీజేవైఎం ఆధ్వర్యంలో ర్యాలీ. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని గడియారం సెంటర్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు 78వ స్వతంత్ర దినోత్సవం పురస్కరించుకొని జాతీయ జెండాలను తమ నివాసాలపై జెండాను ఆవిష్కరించి దేశభక్తిని చాటుకోవాలని విద్యార్థుల చేత జెండాలను పట్టుకొని భారీ ర్యాలీని బీజేవైఎం నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు కోటేశ్వరరావు మరియు బీజేపీ నాయకులు సురేంద్ర, ఈశ్వరయ్య, రాజశేఖర్ మరియు భారీ సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏనాడైనా ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిన దానాలు ఏనాడైనా అనామికత సందేశం హైందవ వీరుల గానం. అనామికత సందేశం హైందవ వీరుల గానం. జనని జన్మ కారణం జన్మభూమి.
<laughs>